Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి 11 మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటూ ఆయనలో బలపడుతూ ఆయన అనుగ్రహించే ఈవులను పొందుకోవడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికి మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థనాపూర్వకముగా వాక్యం వినడానికి సిద్ధపడదాం. కీర్తన గ్రంథము 41వ కీర్తన 9వ చరణం. నేను నమ్ముకొనిన నా హితుడు, నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమె నెత్తెను. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపచేత మమ్ములను ప్రేమించి మాతో మీరు మాట్లాడుతున్న ప్రతి మాట కొరకై స్తోత్రాలు. ఈ దినం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలలో సమాధానమును క్షేమమును అనుగ్రహించండి. అపవాది కలిగించు ప్రతి విధమైనటువంటి గలిబిలిని యేసుక్రీస్తు నామమున లయపరచండి. నీ బిడ్డలు రక్షణ ఆనందముతో వర్ధిల్లుటకు సహాయం చేయండి. బీదలైన వారిని, అనాథలను కనికరించండి. రోగులైన వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు కలిగిన వారి ఎడల కనికరము చూపి వారికి సహాయం చేయండి. ఈ దినమున పుట్టినరోజులు గడుపుకుంటున్న బిడ్డలకు దీర్ఘాయువును అనుగ్రహించండి. మరణ భయముతో, మరణ దుఃఖముతో ఉన్న కుటుంబాలకు ఓదార్పుని అనుగ్రహించండి. మీ సన్నిధిలో ప్రతి బిడ్డ ఆశీర్వదించబడినట్లుగా కృప చూపండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము అనుగ్రహించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి.
ఆరోగ్యం క్షీణించిన వారిని స్వస్థపరచండి. రక్షణ పొందని వారు రక్షణ పొందునట్లుగా మీ కార్యము చేయండి. రక్షించబడిన వారు పడిపోకుండా వారిని స్థిరపరచండి. వాక్యము చేత దినదినము మేము ఎదుగుచు వర్ధిల్లుచు మీరాకడ కొరకై సిద్ధపరచబడు గొప్ప కృప అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకొనిన లేఖనములో దావీదు భక్తుడు మాట్లాడుతూ, నేను నమ్ముకొనినవాడు నా హితుడు, నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెను ఎత్తాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. దావీదు భక్తుని యొక్క జీవితములో ఎవరిని దావీదు నమ్మాడో, ఎవరు తనకు స్నేహితుడుగా ఉన్నాడో, ఎవరు దావీదు ఇంట భోజనం చేశాడో వాడే శత్రువుగా విరోధిగా మారాడని లేఖనం బోధిస్తుంది. నిజమే, కొన్ని పర్యాయాలు మన జీవితంలో ఎవరిని ఎక్కువగా నమ్ముతామో వారి వల్లే మనకు గాయాలు తగులుతాయి. ఎవరిని మనము స్నేహితులు అని అంటామో వాళ్లే మన జీవితాలు నాశనమవ్వడానికి కూడా కారణమవుతారు. మనం ప్రేమించి మన ఇంట ఎవరికి భోజనం పెట్టామో వారు కృతజ్ఞత లేని వారై చివరికి మన మీదకే వారు దండెత్తుతారు. దావీదు యొక్క అనుభవం నేడు వాక్యమింటున్న మీ జీవితాలలో ఎంతోమందికి ఎదురై ఉంటుంది కదూ. ఎంతగానో ప్రేమించిన నీ స్నేహితులు నిన్ను కొట్టడానికి వచ్చిన సందర్భాలు, ఎంతగానో నీ ఇంటిలో భోంచేసి నీతో పండుకుని నీతో తిరిగి సహవాసం చేసిన నీ స్నేహితులు నీకు శత్రువులై నిన్ను గూర్చి చెడ్డ మాటలు పలికిన సందర్భాలు, నువ్వు ఏ మనిషినైతే ప్రాణముగా నమ్మావో ఆ మనిషి నీ మీద నిందలేసి నిన్ను గాయపరిచిన సందర్భాలు ఎన్నో కదు. అందుకనే వాక్యం బోధిస్తుంది, ఏ మనుషుడును నమ్మతగినవాడు కాడు అని. మీకా గ్రంథం 7వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ అద్భుతమైనటువంటి సంగతులు వ్రాయించాడు. ఎందుకంటే మానవుని యొక్క హృదయ పరిస్థితులు మనకు పైకి కనబడవు, కానీ అంతరంగపు స్వభావాన్ని ఎరిగినవాడు దేవుడే. అందుకే ఆయన దేవుని యొక్క లేఖనములో మనుషులు ఎలాంటి వారో, మనుషుల పరిస్థితులేమిటో చాలా చక్కగా వర్ణించాడు. మీకా గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనము నుండి, భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు. అందరును ప్రాణహాని చేయుటకై పొంచియుండువారే. ప్రతి మనుష్యుడును కిరాతుడై తన సహోదరి కొరకు వలలను ఒగ్గును. రెండు చేతులతో కీడు చేయ పూనుకొందురు. అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచము పుచ్చుకొందురు. గొప్పవారు తన్ను మోసపు కోరికలు తెలియచేయుదురు. అలాగున వారు ఏకపట్టుగా నుండి దాన్ని ముగింతురు. వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటివారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటేను ముండ్లు ముండ్లుగా నుందురు. నీ కాపరుల దినము, నీవు శిక్ష నుండు దినము వచ్చుచున్నది. ఇప్పుడే జనులు కలవరపడుచున్నారు. స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుకొనుము. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మానవుని యొక్క హృదయ ఆలోచనలు, మానవుని యొక్క గుణము ఎంత తేటగా బయలుపరిచాడో చూశారు కదూ. మనుష్యుని నమ్ముకుంటే ఆ మనుష్యుడు ఏదో ఒక రోజున మనల్ని గాయము చేస్తాడు. ఈ రోజున అనేక మంది యవనస్తులు ప్రేమ అనే వలలో పడి మోసగించబడ్డానని ఆత్మహత్యలు చేసుకుంటూ తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్న రోజులు చూస్తున్నాం. ఎంతోమంది ఆడపిల్లలే కానీ మగపిల్లలే కానీ ఆ వ్యక్తిని నమ్మాను, అతడు నన్ను నట్టేట ముంచేశాడు అని జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారిని అనేక మందిని చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం చాలా తేటగా మనకి బోధిస్తుంది, నరుని నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. ఒకవేళ ఇప్పటి వరకు ఎవరెవరినో నమ్మి మోసగించబడ్డావేమో, ఎవరెవరో స్నేహితులని నీ విషయాలన్నీ చెప్పి వాళ్ళేదో నీకు సహాయపడతారని ఆశించావేమో. ప్రతి మనుష్యుడు అవకాశవాదిగా, ప్రతి మనుష్యుడు తన అక్కర తీరిన తరువాత గుండెల మీద తన్నేవాడిగా తయారవుతున్న ఈ రోజులు, ఒక మనిషిని ఎక్కువగా నమ్మినా, ఎక్కువగా స్నేహం చేసినా, ఆ మనిషికి ఎక్కువగా మన ఇంట ఆతిథ్యం ఇచ్చినా, చివరికి మనకి ఆ మనిషి వల్ల మిగిలేది గాయము, దుఃఖము, నిందే. కనుక ప్రియ సోదరుడా, నిన్ను నిన్నుగా ప్రేమించే నీ స్నేహితుడు ఎవరు అంటే నిన్ను సృష్టించినటువంటి పరమ తండ్రి అయిన యేసు ప్రభువే. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితి నీకున్నా ఆయన నీ పరిస్థితులు చూసి నిన్ను ప్రేమించడు, నీతో సహవాసం చేయడు. కానీ నీ ఎడల ఆయనకున్న ప్రేమను బట్టి నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రాణాన్ని సిలువలో అర్పించాడు ఆయన. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈరోజు ఒకలాగా రేపొకలాగా మారే ప్రేమ కాదు. మన దగ్గర ఏదో డబ్బులుంటే వాటిని చూసి మారే ప్రేమ కాదు. లేక మనమేదో గొప్పవారమని చూసి ప్రేమించే ప్రేమ కాదు. మనము పాపులమై ఉండగా నశించిపోతున్న మనలను ప్రేమించి మన స్థానములో తాను నిలిచి మన కొరకు తన సర్వాన్ని విడిచిపెట్టి లోకానికొచ్చి మన కొరకై బలి అయినటువంటి ప్రేమ యేసు ప్రేమ. ఆ ప్రేమకు లోకములో ఏదీ సాటి రాదు. సోదరుడా, సోదరి, ఒకవేళ ఇప్పటి వరకు మనుషులను నమ్మి గాయపరచబడ్డావేమో, మనుషులను నమ్మి ఒకవేళ నీవు చెడ్డవాడిగా మారేవేమో, మనుషులను నమ్మి ఒకవేళ నీ జీవితాన్ని పాడు చేసుకున్నావేమో, ప్రభువుని నమ్ము, ప్రభువు పైన విశ్వాసముంచు. ప్రభువు నీ ప్రతి ఒక్క అవసరత తీర్చడమే కాదు, నీకు ఆపదలో స్నేహితునిగా ఉండి నిన్ను సంరక్షిస్తాడు. ఆయన నీకు తోడయ్యుండి నిత్యము నిన్ను నడిపిస్తాడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు, ఎన్నడూ కూడా విడువను ఎడబాయను అని వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. మన కష్టాలలో, మన శోధనలో, మన కన్నీటి వేదనలో, మనకున్న ఇబ్బందులలో మనల్ని పరామర్శించువాడు, నేనున్నాను భయపడకు అని ఆదరించేవాడు ఆయనే. నీ ప్రతి కన్నీటిని తుడిచి నీకున్న సమస్యలన్నిటి నుండి నిన్ను విడిపించి నీకు ఆదరణ కలిగించువాడు నీ పరమ తండ్రే. ఒకవేళ నీ ఇంటివారే నీకు శత్రువులయ్యారా? కట్టుకున్న భర్తే నీకు శత్రువయ్యాడా? నీ భార్యే నీకు శత్రువయ్యిందా? నీ బిడ్డలే నీకు శత్రువులయ్యారా? అన్నదమ్ములు, తల్లిదండ్రులు అందరూ నీకు శత్రువులయ్యారా? నీ ఒంటరివయ్యావా? భయపడవద్దు. ప్రభువు కృప నిత్యము నీకు తోడుగా ఉంటుంది. ఆయన యందు విశ్వాసముంచిన వారిని ఆయన ఎన్నడూ కూడా సిగ్గుపడనీయడు. దేవుని కాపుదల, ఆయన కృప నిత్యము నీకు తోడయ్యుండి నిన్ను బలపరచి ఆదరించి నడిపించునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి ఈ దినమున వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు. వాక్యం విన్న బిడ్డలను మీరు దీవించండి. నీ కృప, నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. కుటుంబాల్లో నిత్య ఆనందమును, రక్షణ గూర్చిన సునాదమును వినిపించండి, మహిమ పొందండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.